ఇంటర్ పరీక్షల మొదటి రోజు పెద్దపల్లి జిల్లాలో 94.44% మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సుల్తానాబాద్ మున్సిపల్ కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని పరిశీలించారు. జిల్లాలో బుధవారం ఇంటర్ మొదటి సంవత్సరం తెలుగు, ఉర్దూ, అరబిక్, హిందీ, సంస్కృతం మొదలగు పరీక్షలు జరిగాయని, జనరల్, వొకేషనల్తో కలిపి 5636 మంది ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు రాయాల్సి ఉండగా 5323 మంది హాజరయ్యారని, జనరల్ అభ్యర్థులు 4464 మందికి గాను 4253 మంది హాజరు కాగా 211 మంది గైర్హాజరయ్యారని, అలాగే వొకేషనల్లో 1172 మందికి గాను 1070 మంది హాజరు కాగా 102 మంది విద్యార్థులు గైర్హాజరయ్యారని తెలిపారు. మొత్తంగా జిల్లాలో ఈ రోజు 94.44% హాజరయ్యారని, మాల్ ప్రాక్టీస్ కేసులు నమోదు కాలేదని, ప్రశాంతంగా పరీక్ష జరిగిందని జిల్లా కలెక్టర్ తెలిపారు. పెద్దపల్లి మున్సిపాలిటీలో ఉన్న 5 పరీక్షా కేంద్రాలను జిల్లా ఇంటర్మీడియట్ నోడల్ అధికారిని కల్పన తనిఖీ చేసి ఇంటర్ పరీక్షలు జరిగే తీరును పరిశీలించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.